ఈ రోజు ఎలిమినేషన్ సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా? డబుల్ ఎలిమినేషన్ అయితే ఎవరెవరు వెళ్తారు, సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎవరు వెళ్తారు? ఈ విషయంపై సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి హౌస్ లోని బయట. ఇక ఎవరు వెళ్తారు అంటే యాక్చువల్ గా ఏంటంటే 8 మంది ఉన్నారు. ఈ వారం ఒకరు పంపించి వచ్చే వారం ఒకరు పంపిస్తే ఇంకా 6 ఉంటారు. టాప్ 6 టాప్ 5 వెళ్తుంది కదా. ఒకవేళ టాప్ 5 వెళ్ళినట్లయితే ఒక వారం ఇద్దరు తీయాలి. ఆ ఇద్దరు తీయాల్సింది ఎప్పుడు? ఈ వారంలో ఇద్దరు తీస్తారా, వచ్చే వారంలో ఇద్దరు తీస్తారా, లేదా ఒకరొకరు తీసి 6 ఉంచుతారా? కానీ ఈ వారం ఇద్దరు తీస్తారేమో అనేది మాత్రం ఎక్కువగా ఊహాగానాలు, వాసనలు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి, తగులుతున్నాయి. అయితే ఈ వారం ఇద్దరు తీసినట్లయితే ఎవరిని తీస్తారు? కానీ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు వెళ్ళిపోవడానికి ఎలిమినేషన్లోకి. సుమన్, సంజన, రీతు. రీతు మాత్రం ఉన్న పలంగా ఫాస్ట్ గా దూసుకొచ్చేసింది. ఎందుకంటే నిన్న భరణి గారికి చేసిన ఒక అన్యాయానికి ఫేక్ కి రీతు వెళ్ళిపోతే బాగుండు అనుకుంటున్నారు. సో అందుకనే ఈ సింగిల్ ఎలిమినేషన్ అయినా డబుల్ ఎలిమినేషన్ అయినా దీనికి పోటీ పడుతున్నారు సుమన్ గారు, సంజన, రీతు. సో సుమన్ వెళ్ళిపోతారా, సంజన వెళ్ళిపోతారా, రీతు వెళ్ళిపోతారా, ఈ ముగ్గురులో ఏ ఇద్దరు వెళ్ళిపోతారా?